Hi friends, good morning, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మార్నింగే లేచానండి. లేచి ఇట్లా బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం పడి, అప్పుడే వర్షం పడి ఆగిపోయిందనమాట. అక్కడ బయట అంతా వాటర్ అలా ఉన్నాయి. ఇంట్లో ఉంటే మాకు వర్షం పడింది కూడా అంత ఏం తెలియదు. ఇప్పుడు ఏంటంటే నేను ఉదయాన్నే లేచాను. లేయగానే నాకు తులసి మొక్క అవి చూడడం అలవాటు అనమాట. లేయగానే నేను ఫస్ట్ బయటకు వచ్చి తులసి మొక్క అయితే చూస్తాను. నెక్స్ట్ కిచెన్లోకి వెళ్ళి కిచెన్ వర్క్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. నాకు రోజు ఉదయం లేచిన నుంచి చాలా హడావిడిగా ఉంటుందండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మార్నింగ్ లేయగానే నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ వంట అయితే స్టార్ట్ చేస్తానండి. మళ్ళీ నాకు టైం లేట్ అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ ఈరోజు అయితే పప్పుచారు చేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉందన్నమాట. ఇడ్లీ పిండితోటి పునుగులు కంటే పొంగనాలు చేద్దామని పిండి అన్నీ బయట పెట్టేశాను. ఇక్కడైతే కందిపప్పు వేసాను అనమాట. కందిపప్పు వేసి దాన్ని బాగా వాష్ చేసుకుంటున్నాను. ఇంకేంటంటే రోజు ఇంక ఈ మధ్య అంతా అన్నీ కర్రీసేనండి. కానీ పప్పుచారు అయితే వీక్లీ వన్స్ అట్లా చేస్తూ ఉంటానన్నమాట. లేకపోతే ఆకుకూర వేసి పప్పు అలాంటివి అలా అయినా చేస్తాను. కంపల్సరీ వన్ డే అయితే పప్పు కర్రీస్ ఏవైనా ఉంటాయన్నమాట మా ఇంట్లో అయితే. రోజు అన్నీ వెజిటేబుల్స్ తిని తిని ఫస్ట్ అయితే బోర్ కొట్టేసింది. ఇప్పుడు ఫస్ట్ అయితే అన్నీ కుక్కర్లో పెట్టేస్తే నాకు కొంచెం వర్క్ అయితే ఈజీ అయిపోతుంది. నాకు కొంచెం లేట్గా లేచినా హడావిడిగా అట్లా ఉన్నా కూడా నేను ఫస్ట్ పప్పు అయితే కుక్కర్ అయితే యూస్ చేస్తాను. లేకపోతే డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. నేను కందిపప్పు కూడా ఒక హాఫ్ గ్లాసు, ఒక చిన్న 1 గ్లాసే వేస్తానండి. మాకు ఎక్కువ అయిపోదు. మేము నైట్ అయితే మ్యాక్సిమం టిఫిన్స్ అవే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే పప్పు కడిగి పెట్టాను. టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. నేను పప్పుచారులో కొంచెం టమాటాలు అయితే ఎక్కువే వేసుకుంటూ ఉంటాను. నాకేంటంటే టమాటాలు ఎక్కువ వేస్తే పప్పుచారు టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. దాంతోపాటు నేను ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి అవి వేసుకుంటాను. ఈ పచ్చిమిర్చి ఇప్పుడు వస్తున్నాయి చూడండి, చాలా ఘాటుగా ఉంటున్నాయి అన్నమాట. చట్నీలో కూడా ఒక్కటి వేస్తే సరిపోతుంది. అందుకని చెప్పేసి నేను Vedanshi కూడా తింటుంది కదా అని చెప్పేసి 1 2 పెద్దవైతే 2, చిన్నవి అయితే 3 అట్లానే వేస్తున్నాను, ఎక్కువేం వేయట్లేదు. నేను ఇంక మళ్ళీ సపరేట్గా కారము అట్లాంటివి ఏమీ వేయను అనమాట. ఇక్కడైతే టమాటాలు కట్ చేసి పప్పులో వేసేస్తున్నాను. ఇట్లా అన్నీ నేను వేసేసి కుక్కర్లో పెట్టేస్తే మిగిలిన పని అయిపోయేసరికి నాకు పప్పు అయితే బాయిల్ అయిపోతుంది.
ఇడ్లీ పిండితోటి నేను ఎక్కువ ఇవి బోండాలు కానీ పునుగులు కానీ మిగిలితే అట్లా చేస్తూ ఉంటాను. ఆయిల్ పీల్చుకోకుండా అట్లా చేయడం అలవాటు అనమాట నాకు. ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిర్చి అయిపోయింది. ఉల్లిపాయ కూడా కట్ చేస్తున్నాను. ఇంకా అవన్నీ వేసేసి ఇప్పుడు కుక్కర్ ఇంక ఇవి ఈ పప్పు అయితే స్టవ్ మీద పెట్టేసేయాలి. ఇంక దీని మీద పెట్టేస్తే కొంచెం నాకు ఇంక వేరే వర్క్ చూసుకోవడానికి అయితే ఉంటుంది. ఇప్పుడు అన్నీ వేసేస్తాను చూడండి. కొంచెం చింతపండు, సాల్ట్ అన్నీ వేసేస్తాను అనమాట దీనిలోనే. ఇంకా కొత్తిమీర లేదు నాకు. ఇట్లా బాయిల్ చేసేటప్పుడే కొత్తిమీర కూడా వేస్తానండి. కొంచెం జీలకర్ర, కొత్తిమీర కూడా వేస్తాను. అట్లా కొత్తిమీర వేస్తే నాకు ఆ టేస్ట్ ఎందుకో పప్పుచారు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పు బాయిల్ అయ్యేసరికి ఇంకా పక్కన రోజు రైస్ కుక్కర్లో పెట్టలేదండి, బియ్యం మామూలు గిన్నెలో పెట్టేసి పప్పు రైస్ కూడా పెట్టేశాను అనమాట. చూడండి, ఇడ్లీ పిండి కొంచెమే ఉందన్నమాట. దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం గోధుమ పిండి, సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసి అన్నీ వేసి కొంచెం వాటర్ ఎక్కువ వేసి కొంచెం లూజ్గా కలుపుకున్నాను. ఈలోపు పప్పు కూడా బాయిల్ అయిపోయింది అనమాట. దాన్ని తీసి పక్కన పెట్టాను. నేను ఇప్పుడు పొంగనాలు వేస్తానండి. పొంగనాలు అయితే చాలా బాగుంటాయి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు కదా. బోండాలు, పునుగులు ఇవన్నీ అంటే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయడం ఉంటుంది కదా. నేను ఇట్లా అందుకని చెప్పేసి పొంగనాలు వేస్తున్నాను. మనం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ కలిపి ఇట్లా వేసుకుంటే ఆయిల్ పీల్చుకోకుండా అట్లా బాగా వస్తాయండి. ఇంకేంటంటే ఇంక నేను మైదా పిండి ఎక్కువ యూస్ చేయను, అసలు తీసుకురాను అనమాట. అందుకని నేను మ్యాక్సిమం గోధుమ పిండి వాడుతూ ఉంటాను. ఇవన్నీ వేసేసి మూత పెట్టాను. అవి కొంచెం బాయిల్ అవి ఉడికేసరికి ఇక్కడైతే రైస్ అయిపోయింది. ఇంకొక దాని మీద ఇప్పుడు పప్పుచారులోకి పోపు అయితే పెట్టేసుకున్నాను. పిండి కొంచెం వేసాను కదా పునుగులు అవి, ఇంకా అవి ఒకసారి బాయిల్ అయ్యేసరికి మళ్ళీ ఒకసారి బాయిల్ అయిపోయిన తర్వాత వాటిని తీసి ఫ్లిప్ చేసుకోవాలి. ప్రతిరోజు మార్నింగ్ లేచి నుంచి నాకు చాలా హడావిడి అండి. మార్నింగ్ అయితే నాకు ఫుల్ వర్క్ ఉంటుందన్నమాట. ఎవ్రీ మినిట్ ఇంపార్టెంట్ అన్నట్లే ఉంటుంది. ఒక్క 10 మినిట్స్ అట్లా లేట్ అయినా కూడా 10 మినిట్స్ పని కూడా నాకు ఆగిపోతూ ఉంటుంది. ఇంక అందుకని చెప్పేసి నేను ఉదయం లేచి నుంచి కొంచెం చాలా హడావిడిగా పనులన్నీ చేస్తూ ఉంటాను. టిఫిన్ చేయాలి, లంచ్ బాక్స్ పెట్టేసేయాలి, Vedanshi ని చూసుకోవాలి, ప్లస్ ఇంకా అన్నీ ఉంటాయి కదండి ఇంట్లో వర్క్స్, హౌస్ క్లీనింగ్ అవన్నీ ఉంటాయి కదా. అవన్నీ చేసుకునేసరికి చాలా టైం అయితే పడుతుంది. మ్యాక్సిమం అయితే మార్నింగ్ లేచినప్పటి నుంచి నాకు ఒక 3-4 అవర్స్ అయితే కంటిన్యూగా వర్క్ ఉంటుందండి. తర్వాత ఇంక అంత ఎక్కువేమి ఉండదన్నమాట. ఇప్పుడు చూడండి, పప్పు అయితే బాయిల్ అయిపోయింది కదా, ఈ పప్పుని తీసేసాను. తీసి దీన్ని పక్కన పోపు బాయిల్ అయిపోయింది కదా. నేను ఇంక అందరూ పప్పు గుత్తితోటి అట్లా అంటుంటారు కదా, నాకు అట్లా ఏమీ అననండి. నేను మామూలు గరిటతోటి అట్లా అట్లా అంటాను. బాగా బాయిల్ అయిపోతే గరిటతో అంటేనే మెత్తగా అయిపోతుంది.
ఇంకా దీనిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను. కొంచెం అంటే కొంచెం కాదు, కొంచెం ఎక్కువే యాడ్ చేస్తాను. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా, మరీ పలుచుకున్నా కూడా మాకైతే అయిపోదు. మాకు ఇంక ఈ ఒక్క ఆఫ్టర్నూన్కి మాత్రమే. కొంచెం ఏంటంటే పునుగుల్లో కూడా పప్పుచారు తింటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా గారెలు అట్లా ఉన్నప్పుడు కూడా నేను పప్పుచారు అలాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. దీనిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీనిలో సాల్ట్ అవన్నీ చూసి అడ్జస్ట్ చేసుకొని వాటర్ వేసుకొని పక్కనే పోపు వేసుకున్నాను కదా, ఆ పోపు మిక్చరు దీనిలో వేసేసుకొని ఇది కొంచెం బాయిల్ అయిపోతుంది అనమాట. ఈ లోపు పునుగులు పొంగనాలు అవన్నీ అయిపోతాయి. ఇంక చేయడం అయితే అయిపోతుంది. మ్యాక్సిమం అండి నేను 7:30కి స్టార్ట్ చేస్తాను. 9:15కి నాకు మొత్తం బాక్స్ పెట్టేయడం, 9:10 కల్లా నాకు బాక్స్ పెట్టేయడం కూడా అయిపోవాలి. కరెక్ట్గా 1.5 అవర్ అండి నా ప్రొడక్టివ్ టైం అనమాట అది. ఇంకా ఆ టైంలో అయితే ఫుల్ బిజీ. ఇంకా ఫోను అట్లా చూడడం కూడా నాకు అసలు కుదరదు అనమాట. ఇప్పుడైతే పప్పుచారు వేరే స్టవ్ మీద పెట్టేశాను, అది కొంచెం ఉడకాలి కదా. ఇప్పుడు ఈ పొంగనాలు కూడా బాయిల్ అయిపోయాయి. ఇవైతే ప్లేట్లో వేసి ఇచ్చేస్తే మా వారు Vedanshi ఇద్దరు తింటూ ఉంటారు. Vedanshi వాళ్ళ డాడీ దగ్గరే తింటుంది. నాకు మళ్ళీ నేను తినేటప్పుడు మళ్ళీ నేను పెడతాను. వాళ్ళు ఫస్ట్ అయితే వాళ్ళ డాడీ దగ్గర కొంచెం అయితే తినేసి వచ్చేస్తుంది అనమాట. ఇంక తింటూ ఉంటుంది. నాకు ఇంక మళ్ళీ బాక్స్ పెట్టే వరకు నాకైతే టైం అయితే అస్సలు కుదరదు. ఇంక ఇప్పుడైతే పొంగనాలు అయితే అయిపోయాయి. దీనిలో నేను ముందే పొడి కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నాను. ఇంకా అవైతే వేసుకొని తినేస్తామండి. మేము ఏది ఉంటే అది తింటాము. పర్టికులర్గా అదే కావాలి అట్లా ఏముండదు. ఈ పొంగనాల్లో పప్పుచారు వేసుకొని తింటాము, లేకపోతే పొడి ఏమన్నా ఉన్నా కూడా వేసుకొని అట్లా తింటూ ఉంటామన్నమాట. ఇప్పుడైతే అన్నీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్ ఫైనల్గా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే ఇంక అన్నీ నేను పక్కనే పెట్టేసుకుంటాను. మళ్ళీ ఒకటి ఒకటి ఎత్తుక్కొని మళ్ళీ ఎక్కడ అని చెప్పేసి లేకుండా అన్నీ పక్కన పెట్టుకొని ఫాస్ట్గా పెట్టేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే పప్పుచారు కాంబినేషన్లో కొంచెం నెయ్యి అయితే వేస్తాను. మా వారు నెయ్యి కొంచెం తింటారనమాట. పప్పుచారు కానీ కొంచెం పచ్చడి, పికిల్స్ ఏమన్నా ఉన్నా కూడా నేను కొంచెం నెయ్యి అయితే వేస్తాను. ఈ బాక్స్ పెట్టేయడం అయిపోతే కొంచెం ఒక 50% పని అయితే అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఉంటుంది కదా, ఇంకా హౌస్ క్లీనింగ్, ఇంక Vedanshi ని చూసుకోవడము, తనకి స్నానం చేయించడము, తనకి ఫుడ్ పెట్టడము, ఇంకా తన కోసం పాలు కాచడము, ఇంకా చాలా పని ఉంటుందన్నమాట. ఇప్పుడు వరకైతే మార్నింగ్ అయితే హడావిడి ఫస్ట్, అంటే ఈ టైంలోకి అవ్వాలని ఉంటుంది కదా. మిగిలిన టైం అయితే కొంచెం లేట్ అయినా అటు ఇటు అయినా కూడా నాకేం ప్రాబ్లం ఉండదన్నమాట. ఇప్పుడైతే లంచ్ బాక్స్ అయితే ఇంక అయిపోయిందండి. ఇంక ఇదైతే పెట్టేశాను. ఇప్పుడు పని అయిపోయిన తర్వాత నేను ఇంకో కొంచెం తినేసి తర్వాత మిగిలిన పనులు అవన్నీ నెమ్మదిగా చేసుకుంటూ ఉంటాను. ఇవి ఇంక ఇప్పటి నుంచి ఇంకా కొంచెం ఫోన్ అవి పట్టుకోవడము, ఫోన్ చూడడము, ఇంక ఇలాంటివి కొంచెం సేపు చేసిన తర్వాత Vedanshi కొంచెం తినిపించి తనకి స్నానం అవి చేయించేసి ఇంకా తనకి పాలు కాచి అవన్నీ పాలు కాచిస్తే తను తాగేసి తర్వాత నిద్రపోతుందండి. 11, 11:30, 12 అయిపోతుంది. Vedanshi ఒక్కొక్క రోజు పడుకునేక ఒక్కొక్క రోజు 10:30, 11 కల్లా పడుకుంటూ ఉంటుందన్నమాట. ఇదండి నా మార్నింగ్ అయితే. నా మార్నింగ్ అయితే డైలీ నాకు ఇదేనండి. ఉదయం లేచి నుంచి ప్రతిరోజు మార్నింగ్ ఇంతే హడావిడి అయితే ఉంటుంది. ఒక సండే తప్ప బాక్స్ పెట్టడం, మిగిలిన టైంలో అన్నీ పెట్టాలి. ఇంకెప్పుడైనా హెల్త్ బాగాలేకపోతేనో చేయలేకపోతేనో తప్ప డైలీ కంపల్సరీ నేనైతే బాక్స్ పెడతాను. మేము బయటివి చాలా చాలా తక్కువే ప్రిఫర్ చేస్తామండి. ఎప్పుడో ఓపిక లేనప్పుడు, టైం లేనప్పుడు తప్ప మిగిలిన టైంలో మ్యాక్సిమం మేము హోమ్ మేడ్ ఫుడ్సే తింటూ ఉంటాము. ఇప్పుడైతే అయిపోయింది. పక్కన ఇంకా లాస్ట్లో బాక్స్ పెట్టాను. ఈ పికిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ పెట్టేసి బాక్స్ పెట్టేశాను అనమాట. ఇంకా అయిపోయింది. ఇంక ఈవినింగ్ అయిపోయాక ఇంకా పూజ అవన్నీ చేసేసుకొని ఇంకా Vedanshi ని తీసుకొని బయటికి వెళ్ళాలండి ఇప్పుడు. ఇంక ఇప్పుడైతే చూడండి, ఇంకా బాక్స్ అయితే సర్దేశాను అనమాట. ఇంకా అయిపోయింది. ఇంక ఇప్పుడు మార్నింగ్ పని కొంచెం అయిపోయింది అనమాట. ఇంకా కొంచెం సేపు అయితే రిలాక్స్ అవ్వచ్చు. ఇంకా తినడము, కొంచెం సేపు టీవీ చూడడం అలాంటివి అయిపోయిన తర్వాత మళ్ళీ మిగిలిన పని అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఈవినింగ్ అయితే Vedanshi ని తీసుకొని బయటికి వెళ్ళాలండి. ఇప్పుడైతే దీపారాధన అవి చేసేసాను. రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. యాక్చువల్గా టిఫిన్ చేసేదాన్ని, కానీ ఈరోజు టైం లేదనమాట. రైస్ పెట్టేస్తే మేము వచ్చేసరికి అయిపోతుంది. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? Vedanshi ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తున్నానండి. తనకి హెల్త్ చెకప్ కొంచెం ఉందన్నమాట. తను వ్యాక్సిన్ అయిపోయిన నుంచి ఫుడ్ తినడం అస్సలు మానేసింది. కొంచెం ఏదన్నా డైజెషన్ ప్రాబ్లం ఏమన్నా ఉందేమో ఒకసారి డాక్టర్ కన్సల్ట్ అవుదామని చెప్పేసి Vedanshi ని తీసుకొని డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ మా ఇంటి దగ్గరేనండి హాస్పిటల్ అయితే. నేను ఎప్పుడు Vedanshi కి కోల్డ్ అలాంటివి ఏమన్నా బాగాలేకపోయినా కూడా ఆ హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తాను. ఇంకా అక్కడికి వెళ్ళాను. అక్కడ జనాలు ఉన్నారండి, ఫుల్ రష్ ఉన్నారనమాట. మా ఇంటి దగ్గర నుంచి మ్యాక్సిమం ఒక 5 మినిట్స్ అండి, పెద్ద డిస్టెన్స్ కూడా ఏముండదు. మేము రాగానే అది దగ్గర అని చెప్పేసి, ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు దగ్గర ఎక్కడుందో చూసుకోవాలి కదా, అట్లని మా ఇంటి దగ్గర నుంచి ఒక 5 మినిట్స్ అనమాట. అక్కడికి వెళ్ళేసి చూపిద్దామని చెప్పేసి వెళ్ళాము. కానీ లోపలికి వెళ్తే అండి హెవీగా ఉన్నారనమాట జనాలు అయితే. ఒక మా ముందు ఒక 15 మెంబర్స్ ఉన్నారని చెప్పారు. సరే ఇంక ఈరోజు వెళ్తులే అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. మళ్ళీ రేపు అట్లా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంక తర్వాత లాస్ట్లో వస్తూ వస్తూ మళ్ళీ కాట్ చూడ్డానికి అయితే బయలుదేరాము. ఇంక అవి కూడా చూసేసాము. ఫైనల్ అయినట్లేనండి ఆల్మోస్ట్ అయితే. ఇంక తర్వాత వెళ్ళి తీసుకుంటాము. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.